paataparty Telangana రాష్ట్ర కమాండర్ machcherla comrade naxalite Venkatareddy భారతదేశంలో ఏ విధంగా ఆత్మహత్యలు జరుగుతున్నాయో వివరిస్తున్నాడు. బలవన్మరణాల రేటులో రాష్ట్రానికి 5వ స్థానం. 2018-2022 మధ్య 43,729 ఆత్మహత్యలు, లక్ష జనాభాకు 26 బలవన్మరణాల నమోదు, జాతీయ సగటుకు రెండింతలు. సిక్కిం టాప్లో ఉంది, ఏపీ కాస్త మెరుగు. అక్కడ ఆత్మహత్యల రేటు 16.8%. రాష్ట్రంలో బలవన్ మరణాలు పెరుగుతుండడం కలవరపాటుకు గురి చేస్తుంది. ఆత్మహత్యల్లో జాతీయ సగటుకు రెండింతలకు మించి తెలంగాణలో ఆత్మహత్యలు నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా ప్రతి లక్ష మందిలో 12.4 మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. తెలంగాణలో ఈ రేటు 26.3గా ఉంది. ఈ మేరకు ఆత్మహత్య రేటులో తెలంగాణ దేశంలో 5వ స్థానంలో ఉంది. ఏపీలో ఆత్మహత్యల రేటు 16.8గా ఉంది. రాజ్యసభలో ఓ ఎంపీ అడిగిన ప్రశ్నకు ఆత్మహత్యలపై 2018-2022 మధ్యకాలానికి సంబంధించిన వివరాలను కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ సభ ముందు ఉంటుంది. ఆ జాబితా ప్రకారము 2018 నుంచి 2022 వరకు ఐదేళ్లలో దేశవ్యాప్తంగా 7,61,648 మంది ఆత్మహత్యకు పాల్పడ్డారు. నాలాంటి పాటాపాటి రాడికల్ పార్టీ, నక్సలైట్ పార్టీ, పేదల పార్టీ, ధనవంతులను చిత్తు చిత్తుగా ఓడించే పార్టీ, పేదల ఓట్లతో అధికారానికి వచ్చాక పాటపాటి ప్రతి ఒక్కరికి పని ఇచ్చి నెలకు 30,000 జీతం ఇస్తే ఏ ఒక్కరూ ఆత్మహత్య చేసుకోరుగాక చేసుకోరు. పేదలారా, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ను ఓడించండి.